ఇటు betting apps, online gaming apps పై ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం ముక్కుపాదం మోపుతోంది. మరోవైపు జీఎస్టీ కౌన్సిల్ కూడా దేశవ్యాప్తంగా ఉన్న ఆన్లైన్ గేమింగ్ వెబ్సైట్ల మోసాలకు చెక్ పెట్టేందుకు కేంద్రం నడుం బిగించింది. ఆన్లైన్ గేమింగ్స్ పై బారిన పడి నష్టపోతున్న వారిని కాపాడేందుకు చర్యలు చేపట్టింది. ఆన్లైన్ గేమ్స్ ద్వారా ఇంత సంపాదించవచ్చు, అంత సంపాదించవచ్చు అని చెప్పి ఎందరినో నష్టాల పాలు చేస్తున్న వెబ్సైట్స్, పోర్టల్స్ ను డిజిజిఐ బ్లాక్ చేసింది. ఆన్లైన్ గేమ్స్ ను ఆఫర్ చేసి ఎందరినో నష్టాలకు గురి చేస్తున్న 357 వెబ్సైట్లు బ్లాక్ చేశారు జీఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు. ఇల్లీగల్ గా కార్యకలాపాలు సాగిస్తున్న వివిధ గేమింగ్ సంస్థలకు చెందిన 2400 అకౌంట్లను బ్లాక్ చేయడంతో పాటు 126 కోట్లను ఫ్రీజ్ చేసినట్లు కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది. ఈ సందర్భంగా గేమింగ్ ప్లాట్ఫామ్ కు దూరంగా ఉండాలని ప్రజలకు సూచించింది. అదేవిధంగా ఇల్లీగల్ ప్లాట్ఫామ్స్ కు ప్రకటనలు ఇవ్వడంపై బాలీవుడ్ తో పాటు ఇతర సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్లను కూడా హెచ్చరించింది. మొత్తం 700 గేమింగ్ కంపెనీలను డీజీజీఐ పరిశీలిస్తోంది. Betting apps, online gaming Telangana ప్రభుత్వం అయితే ఉక్కుపాదం మోపుతోంది. ఇటు మరోవైపు జీఎస్టీ కౌన్సిల్ కూడా దేశవ్యాప్తంగా ఉన్న ఆన్లైన్ గేమింగ్ వెబ్సైట్ల మోసాలకు చెక్ పెట్టే అయితే కేంద్రం నడుం బిగించినట్టుగా తెలుస్తుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇకనైనా అంటే ఈ డీజీజీఐ రంగంలోకి దిగి దీంతో పాటైనా ఏవైతే గేమింగ్ యాప్స్ ఉన్నాయో వాటిని బ్లాక్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి చెక్ పెట్టొచ్చా దీనికి, మోసాల బారిన పడకుండా?
యేసుశాలిని, ఎస్, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ కు సంబంధించి కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో 24 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబ్ సెలబ్రిటీలు వీళ్ళందరి మీద కూడా పోలీసులు కేసు నమోదు చేసి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. తర్వాత మియాపూరు పిఎస్లో కూడా కేసులు నమోదయ్యాయి. అయితే ఇదిలా ఉంటే ఇప్పుడు తాజాగా ఈ బెట్టింగ్ యాప్స్కు సంబంధించి ఏవైతే ఈ ఆన్లైన్ గేమింగ్ యాప్స్కు సంబంధించి కూడా వీడి వెబ్సైట్ల మీద అటు ఏదైతే జిఎస్టీకి సంబంధించినటువంటి కౌన్సిల్ ఉంటుందో ఈ కౌన్సిల్ ప్రధానంగా దృష్టి సారించి చర్యలకు పూనుకుంది. ఇల్లీగల్గా కార్యకలాపాలను కొనసాగిస్తున్నటువంటి 357 గేమింగ్ సైట్లను డిజిజిఐ బ్లాక్ చేసింది. బ్లాక్ చేయడం మాత్రమే కాదు, వారి అకౌంట్లకు సంబంధించి 2400 అకౌంట్లను ఫ్రీజ్ చేసి ఆ అకౌంట్లకు తాలూకు 126 కోట్ల రూపాయలను కూడా ఫ్రీజ్ చేసింది. సో ఇప్పటికే చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు డిజిజిఐ అధికారులు రంగంలోకి దిగిన తర్వాత ఆ దేశవ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఈ యొక్క ఇల్లీగల్ గేమింగ్ సైట్లు అనేవి ఉంటాయో వాటన్నిటి మీద కూడా ఆరా తీయటం జరుగుతుంది. ఇల్లీగల్గా కార్యకలాపాలను కొనసాగించే వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునేందుకు కూడా రంగం సిద్ధం చేశారు. ఇందులో భాగంగానే దాదాపు ఉన్నటువంటి గేమింగ్ వెబ్సైట్లు ఏవైతే ఉంటాయో 700 వెబ్సైట్ల మీద ఆరా తీసి అందులో నుంచి 357 సైట్లను డైరెక్ట్గా బ్లాక్ చేయడం జరిగింది. ఇక బ్లాక్ చేయడంతో పాటు వీరి అకౌంట్ల నుంచి కూడా ట్రాన్సాక్షన్స్ జరిగినటువంటి ఆ అకౌంట్లు ప్రధానంగా ట్రాన్సాక్షన్ జరిగినటువంటి అకౌంట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా అంటే ఇప్పటి వరకు 2400 అకౌంట్లను గుర్తించారు. ఆ 2400 అకౌంట్లలో నుంచి దాదాపు 126 కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ కు సంబంధించినటువంటి అమౌంట్ మొత్తాన్ని కూడా ప్రస్తుతానికి ఫ్రీజ్ చేశారు. ఇక మరోవైపు డిజిజిఐ అధికారులు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు, ఇల్లీగల్ కార్యకలాపాలు కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి ఈ గేమింగ్ వెబ్సైట్ల ద్వారా అనేది చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇక మరోవైపు ఈ గేమింగ్ వెబ్సైట్ల యొక్క ప్రమోషన్స్ కు సంబంధించి ప్రకటనల మీద కూడా కన్నెర్ర చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇటు టాలీవుడ్ సెలబ్రిటీలైనా బాలీవుడ్ సెలబ్రిటీలైనా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ప్రముఖ వ్యక్తులు ఈ యొక్క గేమింగ్ వెబ్సైట్లను ప్రచారం చేసేటప్పుడు ఖచ్చితంగా అవి లీగల్ ఇల్లీగల్ అనేటువంటి విషయాలను పూర్తిగా తెలుసుకోవాలి. కాసుల కోసం కక్కుర్తి పడి అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడుతూ వారిని సూసైడ్ల వరకు తీసుకెళ్తున్నటువంటి యొక్క గేమింగ్ సైట్లు ఏవైతే ఉంటాయో వాటికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రచారకర్తలుగా వ్యవహరించి చిక్కుల్లో పడొద్దు అనేటువంటి హెచ్చరికలను కూడా డిజిజిఐ జారీ చేస్తోంది. ఇక మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇటు సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. అనేక రకాలైనటువంటి గేమింగ్స్ అంటే స్కిల్ డెవలప్మెంట్ పేరుతో, ఎందుకంటే మనకు రీసెంట్గా కేసు నమోదైనటువంటి వ్యక్తులలో నుంచి విజయ్ దేవరకొండ అలాగే ప్రకాష్ రాజ్ లాంటి వీళ్ళ మీద కూడా కేసులు నమోదైన తర్వాత వాళ్ళు పిఆర్ టీమ్స్ స్పందించారు. ఇక నేరుగా ప్రకాష్ రాజే స్పందించడం జరిగింది. విజయ్ దేవరకొండ తరపు నుంచి అతని పిఆర్ టీమ్ స్పందించి కేవలం స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించి స్కిల్ బేస్డ్ గేమ్స్ కు సంబంధించి మాత్రమే విజయ్ దేవరకొండ ప్రచారకర్తగా వ్యవహరించారు. అది కూడా ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. తను పూర్తిగా అన్ని రకాలైనటువంటి దానికి ఉన్నటువంటి డాక్యుమెంటేషన్స్ అది లీగలా ఇల్లీగలా కాదని తెలుసుకొని మాత్రమే ఆయన ప్రచారకర్తగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందులో ఎటువంటి ఆయన తప్పు చేయలేదు అటువంటి విషయాలన్నిటితో కూడినటువంటి ఒక మెసేజ్ను కూడా రిలీజ్ చేశారు. కానీ ఆ తర్వాత సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు మీడియాతో మాట్లాడుతూ వాళ్ళు తెలియజేసినటువంటి విషయం, గేమింగ్ యాప్స్ కు సంబంధించి, బెట్టింగ్ యాప్స్ కు సంబంధించినటువంటి ఏ యాప్ కూడా వారి యొక్క సొంత సాఫ్ట్వేర్నే కలిగి ఉంటుంది. ఎప్పటి వరకు కూడా ఏ ఒక్క గేమింగ్ యాప్ కానీ లేకపోతే బెట్టింగ్ యాప్స్ కానీ నష్టపోయినటువంటి దాఖలాలు లేవు. వారు వారి యొక్క ప్రాఫిట్ కోసమే చేస్తూ ఉంటారు. ఇందులో ఒక 10,000 రాగానే ఆ యొక్క కస్టమర్ను నమ్మించి తర్వాత లక్షల రూపాయలు వాళ్ళు రిటర్న్ చేసుకునే ఆ గేమ్ యొక్క సాఫ్ట్వేర్ అనేది రూపొందించబడి ఉంటుంది అనేటువంటి విషయాలను తెలియజేస్తూ అది స్కిల్ బేస్డా నాన్ స్కిల్ బేస్డా అనేది కూడా దాని మీద లీగల్గా సలహాలు తీసుకొని యాక్షన్స్ తీసుకుంటామనేటువంటి విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఇక మరోవైపు ఒకవైపున ఇటు ప్రజలకు కూడా ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. ఎందుకంటే మొబైల్స్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ల ద్వారా అటు గూగుల్ నుంచి కావచ్చు, అనేక రకాల వెబ్సైట్ల ద్వారా కూడా కొన్ని పాపప్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ యొక్క బెట్టింగ్ యాప్స్కు సంబంధించి, ఆ గేమ్స్కు సంబంధించి ఎక్కువ డబ్బులు వస్తాయనేటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ చేస్తూ కొన్ని పాపప్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పాపప్స్ అనేవి రాకుండా, ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడకుండా, డబ్బులు పోగొట్టుకోకుండా ఉండాలంటే ఇమ్మీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్ 1930కి కాల్ చేసి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఈ పాపప్స్ అనేవి కూడా రాకుండా కూడా బ్లాక్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది అనేటువంటి విషయాన్ని సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు తెలియజేశారు. ఇక ఎటువంటి బెట్టింగ్ యాప్స్కు సంబంధించినటువంటి ఎటువంటి, ఎందుకంటే తెలంగాణ, ఏపీతో పాటు దాదాపు 9 రాష్ట్రాల్లో ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి బ్యాన్లో ఉన్నాయి కాబట్టి వాటి జోలికి పోవద్దు అనేటువంటి విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్గా సూచిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఏపీ, తెలంగాణలో పాటు దేశవ్యాప్తంగా జిఎస్టీ కౌన్సిల్ రంగంలోకి దిగి DGGI దాదాపు 357 గేమింగ్ సైట్లను, గేమింగ్కి సంబంధించినటువంటి సైట్లను బ్లాక్ చేయడంతో పాటు 2400 అకౌంట్లు, 126 కోట్ల రూపాయల అమౌంట్ను ఫ్రీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క చర్యలు మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Shalini.
Right, thank you Ratnakumar.